Aunty మీ ప్రాబ్లం ఏందండి?
మా ప్రాబ్లం ఏం లేదమ్మా. ఇంతకుముందు రెండు సార్లు ఈ యూట్యూబ్లో ఆమె పెట్టిన చేసిన యాదవ పనులకే మమ్మల్ని రోడ్ల మీద వేశారు పోయిన ప్రభుత్వం. ఎంత నరకం అనుభవించామంటే మేము మళ్ళా కోర్టులకు వెళ్ళి కోర్టుల చుట్టూ తిరిగి మళ్ళా స్టే తెచ్చుకొని మేము ఈ రోడ్డు మీద బతుకుతున్నాం. మేము రోడ్డు మీద బతికే వాళ్ళని ఎట్లా బతకాలమ్మా? వచ్చామా పోయామా అన్నట్టు ఉండాలి. ఇది మా సొంత ప్లేసులు కాదు కదమ్మా. మేము వచ్చామంటే మా బిజినెస్ ఏదో చేసుకోవాలా, గప్చుప్పున వెళ్ళిపోవాలా. అయినా ఆమెకి ఇంతకు ముందు నుంచి అరవై డెబ్బై కిలోలు అమ్ముకుంటుంది ఆమె. ఇంకా ఆశ ఎందుకు, ఆశ ఎందుకు చెప్పు? కోటి రూపాయలు ఇల్లు ఉంది అక్కడ, పదిహేను లక్షల వ్యాన్ ఉంది, కారు ఉంది, ఊర్లో ఇల్లు ఉంది. ఇంటి ఇంకా ఆశ ఎందుకమ్మా? ఆ యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టి హైలైట్ చేసి ఈ జనాలు ఏందమ్మా? మా పక్క వాళ్ళు మేము బతకాలా లేదా? పక్కన వాళ్ళని కూడా బతకాలి కదమ్మా.
అంటే ఏమవుతుందండి? అంటే మీ పక్కన ఇంకా బిజినెస్ ఎక్కువ అయింది కదా.
అది చూడు చూడు, అట్లా దడి కట్టేసినట్టుంటే ఎవరు వస్తున్నారు? అక్కడ వాటర్ బాటిల్ తీసుకోరు, ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. అవునా కదా? అక్కడ పబ్లిక్ అడ్డం ఉంటే
అంటే kumari aunty పక్క షాప్ కాబట్టి మీది క్లోజ్ అయిపోతుంది పూర్తిగా.
క్లోజ్ అయిపోతుంది పూర్తిగా.
ఓకే, అంటే జనాలు మీ షాప్లో కూడా నిలబడుతుర్రు.
మా షాప్లో వచ్చి నిలబడి వాటర్ బాటిల్ తోసేసారు, చాయ్ గిన్నె పడిపోయింది.
ఆహా,
మరి మాకు లాసే కదా అవన్నీ.
అదే అదే.
మరి మాకు బాధ ఉంటుంది కదా, బాధ ఉంటుందా కాదమ్మా? ఆమె మీద మాకేం వ్యసనం కాదు. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు మట్టి నేను ఇక్కడ ఉన్నాను, పదమూడు సంవత్సరాలు నా ఆయనకే వచ్చారు వాళ్ళు. వాళ్ళు వచ్చింది పన్నెండు పదమూడు సంవత్సరాలు అయి ఉంటుంది అంతే. ఇన్ని సంవత్సరాలు మట్టి అమ్ముకున్నావు కదా, నీకు గిరాకు ఉంటుంది కదా, మరి ఇంకా అత్యాశ ఎందుకు? అత్యాశ ఎందుకు? ఉన్నా వస్తున్నాము, అమ్ముకున్నాము, పోయాము అన్నట్టుగానే ఉండాలి. ఇతరులకి ప్రాబ్లం కలిగించే విధంగా ఉండకూడదు కదమ్మా. ట్రాఫిక్ వాళ్ళు ఎంత మొత్తుకుంటారో వాళ్ళు పాపం, వాళ్ళు ఎర్ర ఎండలో ఎందుకు డ్యూటీ చేస్తున్నారు? మా కోసమే కదా. మరి అర్థం చేసుకోవాలి కదా వీళ్ళు కూడా. కార్లు కానీ బైకులు కానీ ఆపనీయకుండా, అయ్యా ఇక్కడ ఆపొద్దు, అటు వెళ్ళిపోండి, లాస్ట్కి వెళ్ళిపోండి, నేను ఎల్లగొట్టేస్తాం మేము. మరి మీరేం చేస్తున్నారు? ఇంత ట్రాఫిక్ ఆగిపోతుంది. మరి వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేసినట్టే కదా మనం. వాళ్ళకి పబ్లిక్కి క్రియే ఏ విధంగానైనా పబ్లిక్ ఇబ్బంది కలగకుండా నువ్వు ఏమన్నా చేసుకో.
మరి రేవంత్ రెడ్డి గారే వస్తున్నారు కదమ్మా ఇడికి,
రానియండి, రేవంత్ రెడ్డి గారితో మేమే చెప్తాము, అదే చెప్తాను నేను, ఇదే చెప్తాను.
ఏం చెప్తారమ్మా రేవంత్ రెడ్డికి?
నా షాప్ క్లోజ్ అయిపోతుందండి అని. ఆమెకి ఆమె ఆమంతా పబ్లిక్ సిటీ అయిపోయింది కాబట్టి ఆమెకి ఎక్కడ ఇంకో ప్లేస్ ఇచ్చి ఒక ఎకరా ఇస్తారో అర ఎకరా ఇస్తారో ఇచ్చేసి శుభ్రంగా ఆమెను ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని యూట్యూబ్లో పెట్టుకొని పెద్దగా టెంట్ వేసుకొని బిజినెస్ చేసుకోమను. మీలాంటి యూట్యూబ్లో వాళ్ళని పిలుచుకుంటుందో మరి ఛానల్లో ఏ ఛానల్ వాళ్ళు పిలుచుకుంటుందో పిలుచుకోమను. పిలుచుకొని ఆ బిజినెస్ ఇంకా పెంచుకోమను. మేమేం మాకేం బాధ లేదు, కానీ మాకు ప్రాబ్లం రావద్దు, అది మా బాధ.
అంటే ఇప్పుడు నీ షాపు క్లోజ్ అయిపోతుందని బాధ, పక్కా బాగుపడుతుందని కుల్లా?
నాకు వాళ్ళు వాళ్ళు బాగుపడితే నాకే నాకెందుకు కుళ్ళు, నాకెందుకు కుళ్ళు చెప్పు? నా బిడ్డ పోయి నేనే బాధల్లో ఉన్నాను తెలిసిందా? నా కొడుకుని చెట్టు అంత కొడుకుని బాగొట్టుకొని నేను బయటికి రానమ్మా. ఇవాళ మీరు మీ వల్ల నేను బయటికి రావాల్సి వచ్చింది తెలుసా? మీరు చేసే పనులకి మేము బయటికి రావాల్సి వచ్చింది. నేను లేకపోతే ఇంట్లోనే ఉంటాను. నేను నా కొడుకుని పోగొట్టుకొని రెండు సంవత్సరాలు మట్టి ఇంట్లోనే ఉంటున్నాను నేను, అసలు బయటికి రావట్లా. వాళ్ళకి నడిపించుకోమని వాళ్ళకి షాప్ ఇచ్చాను, వాళ్ళు ఇచ్చే పది రూపాయల మీద మీద నేను బతుకుతున్నాను.
అంటే నీ షాపుని కిరాయికి ఇస్తే అది కూడా నడవట్లేదని నీ బాధ ఇప్పుడు.
వాళ్ళు ఎట్లా కిరాయిస్తారు నాకు? అవునా కదా? వాళ్ళు ఎట్లా కిరాయిస్తారమ్మా నాకు?
నా బిడ్డ పైన కలిసి నేను షాప్ చేయలేకపోతున్నాను, మొత్తం కుంగిపోయాను మనిషిని, చేయలేకపోతున్నాం మేము. మా ఇద్దరం ఇంట్లోనే ఉంటాం.
రోజు ఎంత వస్తుందమ్మా నీ కిరాయి?
కిరాయి ఏదో వస్తుంది, ఏదో వస్తుంది ఇస్తారులే, కానీ కిరాయి ఇంకా మరి వాళ్ళు ఇస్తేనే కదా నేను కూడా బతకాలి. వాళ్ళ గిరాకు లేదని వాళ్ళు ఎట్లా ఇస్తారమ్మా నాకు చెప్పు.
ఇప్పుడు చివరికి రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏందమ్మా నువ్వు?
ఇంకా చెప్పేదే ఉంది, ఇదే చెప్తున్నాను నేను. ఆ పబ్లిక్ లేకుండా వాళ్ళని బిజినెస్ చేసుకోమని నేను, నాకేం అభ్యంతరం లేదు. మేము ఇన్ని సంవత్సరాలు బట్టి గమనున్న వాళ్ళం ఇప్పుడు ఎందుకు అంటామమ్మా చెప్పు. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు బట్టి చూస్తున్నాము. అంతకుముందు వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకున్నారు, మా బిజినెస్ మేము చేసుకున్నాం. మీ యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టి మీరు ఇంత హైలైట్ చేసుకుని ఈ పబ్లిక్ ఏంది, ఈ తిరణాలేంది, ఆ విజిల్ ఏందండి, విజిల్ వేస్తున్నాం ఏంటి అసలు? ఇదేమో సినిమా థియేటరా విజిల్ వేయడానికి?
ఇప్పుడు మరి kumari aunty హీరోయిన్ కంటే ఫేమస్ అయిందిగా.
అదే కదా మరి, తీసుకెళ్ళి సినిమాలో పెట్టండి హీరోయిన్ చేసి, ఇంకా లక్షల కోట్లు సంపాదించుకుంటారు కదా ఆమె.
ఏమో ఎవరికి తెలుసు, తర్వాత వస్తాయేమో ఆఫర్స్.
వాళ్ళు వస్తే రాని మాకేంది, ఆ సినిమా హీరోయిన్ కానీ డ్రామా హీరోయిన్ కానీ మాకెందుకు అవన్నీ? మా బాధ మాది. ఆమె ఎక్కడ ఉంటే మాకెందుకు, ఏమైతే మాకెందుకు? ఆమె అంత సంపాదించుకుంటుందని మేము అంటున్నావా? నువ్వు సంపాదించుకో, మన అదృష్టం బాగుంది, నువ్వు సంపాదించుకో, మేము దానికేమో అంటలేదు. కానీ పక్క వాళ్ళు కూడా బాగుపడటానికి బాగుపడేటట్టుగా చూసుకోను. ఇంతకు ముందు అయినప్పుడు చెప్పాం, ఆమెకి చెప్పాము, ఈమెకి చెప్పాము, ఇద్దరు ఇద్దరు యూట్యూబ్లో పెడితే పోయిన ప్రభుత్వం మమ్మల్ని రోడ్ల మీద వేసేసారు. మొత్తం జేసీబీ తీసుకొచ్చి మొత్తం కుళ్ళదొక్కిచ్చేసారు మొత్తం. అక్కడ ఉండేటివి అమ్మ మావి. ఈ రెండు షాపులు కడితే ఒకటే షాపు, అంత ప్లేస్ ఉండేది మాది. ఇప్పుడు ఒక్క షాపులోనే రెండే షాపులు చేశారు తెలుసా. మేము అది బతిలాడు కోర్టుల చుట్టూ తిరిగి ఇది తెచ్చుకున్నాం, ఈ చిన్న కొంచెం కొంచెం అన్నీ తెచ్చుకొని బతుకుతున్నాం అమ్మ. మాకు అది ఎక్కడ పోతే మా భయం మాదమ్మా. ఈ టెన్షన్కి మూడు రోజులు బట్టి బీపీ డౌన్ అయిపోయి నేను అడ్డం పడిపోయాను తెలుసా.
మరి ఎవ్వరూ చెప్పట్లేదు, నువ్వు ఒక్కదాన్నే ఎందుకమ్మా ఇంతగానో ఆవేదన వ్యక్తం చేస్తున్నావు?
నా ఒక్క షాప్కే పడుతుంది కాబట్టి, వాళ్ళందరి షాపులు కాదు కదా.
మరి ఈమెకు కూడా జర నష్టమే కదా, ఎందుకంటే ఈమె కస్టమర్స్ అంతా అటు పోతారు కదా.
ఆమె కస్టమర్స్ ఏం పోరు, వాళ్ళంతా బయట నుంచి వచ్చిన వాళ్ళమ్మా. ఇవాళ వచ్చిన వాళ్ళు రేపు రారు వాళ్ళు. వాళ్ళు ఏదో టేస్ట్ చూడటానికి వచ్చారు ఒకసారికి, వాళ్ళు రేపు ఎందుకు వస్తారు? నువ్వు ఎక్కడెక్కడ ఉప్పల్ నుండి వచ్చావో, దిల్సుఖ్నగర్ నుండి వచ్చావమ్మా, ఇక్కడ పని మీద వస్తున్నావు, వచ్చి తినిపోతావు అంతే. రేపు వస్తావా నువ్వు? వాళ్ళు ఎప్పుడు శాశ్వతం కాదు, ఇక్కడున్న వాళ్ళు శాశ్వతం చేసుకోవాలి. ఈ ఏరియా వాళ్ళు నువ్వు పరిచయం చేసుకొని నీ పబ్లిక్ని పెంచుకోవాలి. కానీ నువ్వు ఎక్కడెక్కడ వాళ్ళ కోసము నువ్వు యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఇళ్ళకి తీసుకెళ్ళి మేము ఇట్లా వంటలు చేస్తున్నా అట్లా వంటలు చేస్తున్నా ఇవన్నీ చూపెట్టడం అవసరమా?